మీకు పెరుగు అన్నంలో అరటిపండు కలిపి తింటే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు తెలుసా? ఈ అరటిపండులోనండి మీకు ఎక్కువ న్యూట్రియంట్స్, న్యాచురల్ షుగర్స్ ఉంటాయండి. దానివల్ల ఏంటంటే మీకు క్విక్ ఎనర్జీ బూస్ట్ వస్తుందండి. దీంట్లో అండి పొటాషియం ఎక్కువ ఉంటుందండి. దానివల్ల మీ గుండె ఆరోగ్యం మెరుగుపడుతుందండి. మీ బీపీ కూడా నార్మల్గా మెయింటైన్ అవుతుందండి. దీనిలో ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. దానివల్ల మీకు డైజెషన్ ఇంప్రూవ్ అవుద్ది, మలబద్ధకం రాకుండా కాపాడుతుందండి. ఈ పెరుగన్నంలో ప్రోబయోటిక్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయండి. దానివల్ల ఏంటంటే మీ పొట్ట ఆరోగ్యం మెరుగుపడుతుందండి. దాంట్లో చాలా మనకి బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఉంటుందండి. దీంట్లో కాల్షియము, ప్రోటీన్ ఎక్కువ ఉంటుందండి. అది మీ ఎముకల బలానికి, మీ మజిల్స్ బాగుండడానికి చాలా ఉపయోగం ఉంది. ఈ రెండు కలిపి తినడం వల్ల డైజెషన్కి చాలా మంచిదండి. ఎందుకంటే పెరుగులో ఉన్న ప్రోబయోటిక్స్ మీ పొట్ట ఆరోగ్యానికి, డైజెషన్కి, మీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ అరటిపండులో ఉన్న ఫైబర్ వల్ల అండి మీ బౌల్ మూమెంట్స్ రెగ్యులర్గా ఉండి మీ మలబద్ధకం తగ్గి మీకు బ్లోటింగ్, పొట్టలో డిస్కంఫర్ట్ కూడా తగ్గుతుందండి. ఈ రెండు తినడం వల్ల మీ రోగ నిరోధక వ్యవస్థ, ఇమ్యూనిటీ కూడా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే అరటిపండులో vitamin C, vitamin B six ఎక్కువ ఉంటుందండి. దానివల్ల ఏంటంటే మీ ఇమ్యూనిటీ.